అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
పెళ్ళైన 3 రోజులకే బార్డర్కు తిరిగి రావాలని జవాన్కు పిలుపు రావటంతో అతని కుటుంబ సభ్యులతో పాటు నవవధువు కంటతడి పెట్టుకున్న ఘటన అందరినీ కలిచివేస్తోంది. మహారాష్ట్రకు చెందిన జవాన్ మనోజ్ పాటిల్కు ఈ నెల 5న వివాహం జరిగింది. వివాహ సెలవుల మీద ఉన్న జవాన్ మనోజ్ పాటిల్కు భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా బార్డర్కు తిరిగి రావాలని పిలుపొచ్చింది. దీంతో కాళ్లకి పారాని కూడా ఆరని జవాన్ మనోజ్ పాటిల్ భార్య కంటతడి పెడుతూ చెమ్మగిల్లిన కళ్ళని తుడుచుకుంటున్న విషాదకర దృశ్యాలు ప్రతి భారతీయుడికి గర్వాన్నిస్తున్నాయి. మహారాష్ట్రకు చెందిన మనోజ్ పాటిల్ ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్నాడు. కాగా తనకు పెళ్లి కుదరటంతో కొన్ని రోజుల కిందట స్వగ్రామానికి తిరిగొచ్చాడు. ఈ నెల 5న అతని వివాహం జరిగింది. అయితే ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇండియన్ పాక్ మధ్య యుద్ధం కొనసాగుతున్న విషయం తెలిసిందే. దీంతో అర్జెంటుగా తిరిగి రావాలని మనోజ్ పాటిల్కు ఆర్మీ నుంచి ఫోన్ రావడంతో బార్డర్కు తిరిగి వెళ్లాడు. అయితే ఫోన్ కాల్ వచ్చినప్పుడు కుటుంబ సభ్యులంతా భయాందోళనకు గురయ్యారు. కానీ మనోజ్ భార్య యామిని మాత్రం పెళ్ళై 3 రోజులే అయినప్పటికీ దేశ రక్షణే మాకు ముఖ్యం, అందుకోసం నా సింధూరాన్ని బార్డర్కు పంపుతున్నా అంటూ భర్తను బార్డర్కు పంపింది. ప్రజెంట్ ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.